అందరికీ నమస్కారం. బందరు పట్టణ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలియజేయంది ఏంటంటే, ఇల్లు కట్టుకునేటువంటి ప్రతి వ్యక్తి ఆ ఇంటికి సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ సామాన్లో ప్రధాన పాత్ర పోషించేది wire coils, copper wire coils. ఈ కాపర్ వైర్ కాయిల్స్లో ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల కంపెనీలు ఉన్నాయి. కానీ ఏదైనా మన ఇంటికి సంబంధించి వైరింగ్ అయిన తర్వాత ఏదైనా కరెంటు ప్రాబ్లం వచ్చి హై వోల్టేజ్ వస్తే ఆ హై వోల్టేజ్కి ప్రస్తుతం ఉన్నటువంటి వైర్ కాయిల్స్ అన్నింటిలో కూడా తట్టుకునే శక్తి తక్కువ ఉండటం మూలంగా కొన్ని తగలబడిపోవటం, దాని మూలంగా ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరుగుతుంది. దీన్ని అంతా దృష్టిలో పెట్టుకుని 66 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కంపెనీ అపార్ అణుశక్తి అనే కంపెనీ వారు గత 8 సంవత్సరాల క్రితం నుంచి ప్రప్రథమంగా భారతదేశంలో ఈ బీమ్ టెక్నాలజీలో తయారు చేసినటువంటి వైర్ కాయిల్స్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ వైర్ కాయిల్స్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఉదాహరణకి ఒక 118 వైర్ కాయిల్ అనే కాయిలు 16 యాంప్స్ వరకు కరెంట్ క్యారీ చేస్తే అది 20 యాంప్స్ వరకు మాత్రమే నిలబడగలదు. 20 యాంప్స్ మించి ఒక్క యాంప్స్ వచ్చినా కూడా మొత్తం కేబుల్ కాలిపోతుంది, షార్ట్ సర్క్యూట్ వస్తుంది. అదే అపార అణుశక్తి కేబుల్ కనుక వాడితే మీకు 35 యాంప్స్ వరకు వచ్చినా కూడా వైరు కాలటం కానీ తగలపడటం కానీ ఉండదు. ఇది ప్రత్యేకించి అందరికీ దీన్ని ప్రాక్టికల్గా, ఓరల్గా మాటలు కాకుండా ప్రాక్టికల్గా తెలియచేయటానికి గాను మచిలీపట్నంలో ఈ రోజున ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ అపార అణుశక్తి కేబుల్స్ అనేది కంపెనీ భారతదేశంలో పెట్టి 66 సంవత్సరాలైంది. 28,000 కోట్ల టర్నోవర్లో ఉన్నటువంటి పెద్ద కంపెనీ. ఈబీమ్ టెక్నాలజీ అనేది కూడా ప్రప్రథమంగా ప్రవేశపెట్టింది. ఇంతవరకు ఏ కంపెనీ కూడా, పెద్ద కంపెనీలు ఏ కూడా దీన్ని ప్రవేశపెట్టలేదు. దాంతో తయారైన కేబుల్స్ చాలా మన్నికగలై, అందులో 50 సంవత్సరాల వరకు ఇది ఎటువంటి చెక్కు చెదరని కేబుల్ అని చెప్పి కంపెనీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసే సర్టిఫికేట్ ఉంది దీంట్లో. కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించి మీ మీ ఇళ్ళకి వైరింగ్ చేసుకునే విధానంలో ఈ అపార కేబుల్స్ని వాడి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి క్వాలిటీని వాడామన్న సాటిస్ఫాక్షను. రెండోది, దీనికి ఖరీదు కూడా ప్రస్తుతం మార్కెట్లో ఉన్న పెద్ద కంపెనీల కంటే ఒక 50-100 రూపాయలు పెంచుంటుంది తప్పితే అంతకు మించి ఎక్కువేం తేడా లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఎలక్ట్రీషియన్స్ అందరికీ కూడా ఈ విషయం మేము తెలియపరిచాం కాబట్టి వాళ్ళతో సంప్రదించి మీకు కావాల్సినటువంటి కేబుల్స్ని మచిలీపట్నంలో ఉన్నటువంటి మహాలక్ష్మి ఎలక్ట్రికల్స్, లలితా ట్రేడర్స్ వ్యాపారం మున్సిపల్ ఆఫీస్ పక్క సందులో ఉంటాయి. ఎక్కడ మీరు ఖరీదు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అపార కేబుల్స్ని వాడమని ప్రత్యేకంగా మీ అందరికీ తెలియపరుస్తుంది. ధన్యవాదాలు.